కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేపట్టిన బస్తీ పర్యటన ఎనిమిదో రోజుకు చేరుకుంది. మంగళవారం ఆయన ఐదో వార్డు పరిధిలోని గాంధీనగర్, వాల్మీకి నగర్ ప్రాంతాలను సందర్శించారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలనే ఉద్దేశంతోనే ఈ పర్యటన కొనసాగిస్తున్నట్టు ఎమ్మెల్యే తెలిపారు. కమ్యూనిటీ హాల్కు అదనపు అంతస్తు అవసరమన్న స్థానికుల అభ్యర్థనపై స్పందిస్తూ త్వరలోనే నిధులు కేటాయించి మరో ఫ్లోర్ నిర్మాణం చేపడతానని హామీ ఇచ్చారు. మంచినీటి సమస్య పరిష్కారార్థం అవసరమైన ప్రాంతాల్లో కొత్త బోర్లు ఏర్పాటు చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. అలాగే మెయిన్ రోడ్డు వద్దనున్న బస్సు షెల్టర్ పునరుద్ధరణ కోసం వచ్చిన వినతిని స్వీకరించి దీనిపై సానుకూల నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. అంతర్గత రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ అభివృద్ధిపై బోర్డు అధికారులతో చర్చించి త్వరితగతిన పనులు చేపడతామని గణేష్ పేర్కొన్నారు. ఈ పర్యటనలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంకి రవీందర్, పెద్దాల నరసింహ, సంతోష్, సాయి, భిక్షపతి, విష్ణు, బస్తీ పెద్దలు మల్లప్ప, గంటారాజు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మద్యం పాలసీ ప్రకారం రెసిడెన్షియల్ ఏరియాలకు దూరంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యురాలు భానుక మల్లికార్జున్ తెలిపారు. నూతనంగా కంటోన్మెంటులో ఏర్పాటు చేసిన మద్యం దుకాణాలతో కాలనీల్లో నివసించే ప్రజలు అభ్యంతరం తెలుపుతూ ఆమె దృష్టికి తీసుకువెళ్లగా ఈ విషయాన్ని బోర్డు సీఈఓ అరవింద్ కుమార్ దృష్టికి తీసుకువెళ్లారు. స్థానిక మహిళలు, బాలికలకు, విద్యార్థులకు ఇబ్బందులు ఎదురవుతాయని వివరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ డైమండ్ పాయింట్ దగ్గర ఉన్న కాలనీ వాసులందరూ ప్రతి కాలనీలోకి వెళ్ళి అందరు రావడం జరిగింది. ఇక్కడ వైన్ షాప్ పెడుతున్నారు కాబట్టి ప్రజలకు ఇబ్బందికరమైన, అంటే ప్రజలు ఉండే నివసించే ఆ చుట్టుపక్కల కాలనీల దగ్గర కానీ స్కూళ్ళ దగ్గర కానీ అసలు ఇది పెట్టొద్దని రూల్ ఉంది. కానీ రూల్కి అగనెస్ట్గా వీళ్ళు పెట్టడం చాలా బాధాకరం. కాబట్టి దీని గురించి మేము పోయి సిఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కాలనీ వాసులందరితో. దానికి సిఓ గారు కూడా మేము చూస్తామని చెప్పడం జరిగింది. అలాగే సెంటర్ పాయింట్ దగ్గర కూడా ఒకటి వాళ్ళకు ఇచ్చిన దానికన్నా చాలా పెద్ద ఎత్తున వాళ్ళు మొత్తం వాళ్ళు పెట్టడం జరిగింది. దాని గురించి కూడా కాలనీ వాసులు, బస్తీ వాసులు, అంటే ఆ చుట్టుపక్కల ఉన్న మహిళలందరూ నా దగ్గరికి రావడం జరిగింది. దాని గురించి ఈ రోజు కూడా మహిళలందరూ వస్తామని అన్నారు అన్నారు సిఓ గారు కొంచెం లేట్ అవుతుంది అని కాబట్టి వాళ్ళందరూ ఇక్కడ ఇబ్బంది పడతారని ఉన్న జెంట్స్ రావడం జరిగింది. అలాగే చిన్న కమేళలో చిన్న కమేళలో కూడా ఆల్రెడీ రోడ్ ఎక్కిండ్రు మహిళలందరూ వద్దని. అంటే ప్రతి దగ్గర ఇక్కడ ప్రజలు నివసించి ఆ కాలనీలలో కానీ ఆ బస్తీలలో కాకుండా మీరు వేరే ప్లేస్లలో పెట్టుకునేటట్టు ఉండాలి. ఆ స్కూల్స్కు ప్రాబ్లం కావద్దు, కాలనీ వాసులకు ప్రాబ్లం కాకుండా ఉండాలి. కాబట్టి దానికి మా సీఓ గారు మరి ఏ యాక్షన్ తీసుకుంటారో మేమందరం కూడా గట్టిగా పట్టుదలతో మేము వద్దని చెప్తున్నాం. కాబట్టి మా సీఓ గారు కూడా ఇచ్చిన మళ్ళీ కూడా తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఇవన్నీ మీద మళ్ళీ మేము పర్సనల్గా కూడా సీఓతో గారితో మాట్లాడతామని తెలియజేస్తున్నాను.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ప్రజారోగ్య పరిరక్షణ కోసం నిరంతరం శ్రమిస్తున్న పారిశుద్ధ కార్మికుల సేవలను కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ కొనియాడారు. న్యూ బోయిన్పల్లి ప్రాంతంలోని అంతర్గత రోడ్లపై చెత్త తొలగించడం, డస్ట్బిన్లు మార్చడం, చెత్త వేయకుండా అవగాహన కల్పిస్తూ కీలక పాత్ర పోషిస్తున్నారని స్పష్టం చేశారు. దాఫేదార్ రామకృష్ణ పారిశుద్ధ కార్మికులను ఆయన శాలువాతో సన్మానించారు. కార్మికులకు మాస్కులు, ఫ్రూట్స్, బిస్కెట్లు పంపిణీ చేశారు. సమాజం నిద్రలేవక ముందే వారు స్వచ్ఛ భారత్ సంకల్పంతో పరిసరాలు శుభ్రం చేస్తున్నారని వారు చేస్తున్న కృషిని కొనియాడారు. వారి సేవలకు అందరూ కృతజ్ఞతలు చెప్పాలని సూచించారు. ఈ కార్యక్రమంలో దుర్గయ్య, ప్రేమ్ ముదిరాజు, సాయిబాబా యాదవ్, కరణ్ సింగ్, బండి శ్రీను, యాదగిరి, కృష్ణ సురేష్, సత్యనారాయణ, రవీంద్ర కిరణ్, శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఏడవ వార్డులో నూతనంగా ఏర్పాటు చేసిన లిక్కర్ షాప్పై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పేదల బస్తీలో వెళ్లేదారిలో లిక్కర్ షాప్ ఏర్పాట్లు తీవ్రంగా వ్యతిరేకించారు. నివాస స్థలంలో లిక్కర్ షాప్ ఏర్పాటు చేయడాన్ని వ్యతిరేకించిన వారు స్వయంగా board C E O Arvind Kumar, excise అధికారులు, ట్రాఫిక్ పోలీసుల దృష్టికి తీసుకువెళ్లినట్టు తెలిపారు. కరీంనగర్ జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న ఈ వైన్ షాప్ను ఏడవ వార్డు చిన్న ఖమేలా మెయిన్ రోడ్డుపై ఏర్పాటు చేయడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. పోలో గ్రౌండ్ ఎదురుగా ఉన్న వైన్ షాప్ నడవటం లేదా, లేక స్థానికుల ఒత్తిడితో తొలగించారా అన్న ప్రశ్నకు సమాధానం చెప్పాలని స్థానికులు డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా స్థానిక బోర్డు మాజీ సభ్యులు ఈ వైన్ షాప్ ఏర్పాటు వెనుక క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు తెరమీదికి వచ్చాయి. అన్నీ కానిచ్చి తనకేం తెలియనట్టు వ్యవహరిస్తున్నారని స్థానిక కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. పేద ప్రజల జీవితాలను బుగ్గిపాలు చేసేందుకే ఈ వైన్ షాప్ ఏర్పాటు చేస్తున్నట్టు స్థానికులు వివరించారు. ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్ దృష్టికి తీసుకువెళ్లి తమ సమస్యను వివరించగా మరో రెండు రోజుల్లో ఈ సమస్యకు పరిష్కారం చూపేందుకు సీఈఓ అరవింద్ కుమార్ హామీ ఇచ్చినట్టు స్థానికులు తెలిపారు. ఇక జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న ఈ వైన్ షాప్ ను రెసిడెన్షియల్ ఏరియాకు ఎందుకు తీసుకొచ్చారు? రెసిడెన్షియల్ ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి సహకరించిన నాయకుడు ఎందుకు స్పందించడం లేదని నిలదీశారు. డబ్బుల కోసమే ఆలోచన చేయటం కాదు, కానీ ప్రజల ప్రాణాల కోసం, బాగు కోసం కాస్త ఆలోచన చేయాలంటూ వివరించారు. ఓల్డ్ బోయిన్పల్లి నూట పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమంను ఏర్పాటు చేసినట్టు ఆయన తెలిపారు. ఈ నెల మూడవ తేదీన బోయిన్పల్లిలోని ఆయన స్వగృహంలో ఈ వేడుకను భారీ ఎత్తున నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మొదట ఉదయం గణపతి పూజ, ఆ తర్వాత సాయంత్రం ఆరు గంటలకు మహాపడి పూజ కార్యక్రమాన్ని తలపెట్టారు. ఈ వేడుకలకు పెద్దపులి ఈశ్వర్ స్వామి బృందంచే ప్రత్యేక భజన, కచేరీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు వెల్లడించారు. ఆర్ శివకార్తిక శాస్త్రి గురుస్వామి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం చేస్తున్నట్టు వివరించారు. ఈ వేడుకల్లో ముద్దం నరసింహ యాదవ్ కుటుంబ సభ్యులు చందు యాదవ్, మల్లేష్ యాదవ్, అయ్యప్ప స్వాములు అయ్యప్ప స్వామి మహాపడి పూజలో పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో స్థానికులు, అయ్యప్ప స్వాములు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు తదితరులు పాల్గొననున్నారు.
Please do subscribe to S K S Fly T V.